అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఏంటి పార్క్ అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. మేమైతే నెల్లూరు బారాషహీద్ దర్గా దగ్గరికి అయితే వెళ్ళాము. కొంచెం ఈ వీడియో పెట్టడం లేట్ అయ్యింది. ఇంకా ఇక్కడైతే నేను ఉదయాన్నే రైస్ అయితే చేశాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పంపించాలి కదా, నేను కూడా తీసుకెళ్దామని చెప్పేసి రైస్ అయితే చేశాను. అలాగే రసం అయితే పెట్టాను. ఇంకా తర్వాత కొంచెం ముద్దపప్పు కూడా చేశాను అనమాట రసంలో అని చెప్పేసి. ఇంకా పచ్చడి కూడా చేశాను. ఇంకా దోసకాయ వేసేసి చింతకాయ తొక్కేసి ఎండుమిర్చి వేసి పచ్చడి అయితే చేశాను. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. నేను కూడా కొంచెం బాక్స్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత నేను రెడీ అయిపోయి ఆ తర్వాత అయితే ఇంకా చపాతీలు అయితే చేసుకుంటూ ఉన్నాను. అక్కడ బయట కూడా అమ్ముతారనమాట దర్గా దగ్గర, కానీ నేనైతే అవి తీసుకోను. ఇంకా ఇంటి దగ్గరే చేసుకుని తీసుకెళ్తాను అనమాట. నాకు ఇలాగే ఇష్టం. ఇంకా ఇక్కడైతే పిండి అయితే ఆల్రెడీ కలిపేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను ఒకవైపు, ఒకవైపు అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు తర్వాత రెడీ అయ్యి అంతా చేసుకునేదానికి. ఇంకా అందరం అయితే ఒక 10 మంది ఉన్నామని చెప్పేసి టాటా మ్యాజిక్ అయితే మాట్లాడుకున్నాము. కానీ లాస్ట్కి వచ్చేసరికి 8 మంది ఉన్నాము. ఇంకా సరేలే అని చెప్పేసి అందరం బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడైతే ఇంకా ఈసారి అయితే కొంచెం లేట్ అయింది. పోయినసారి అయితే 9:30 కల్లా బయలుదేరాం. ఈసారి అయితే 10 పైన అయింది, 10:30 అలా అయిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అందరం కలిసేసి ఇంకా వెళ్తూ ఉన్నాం అందరం కలిసి. ఇలా బస్సులకి అలా వెళ్ళే కన్నా ఇలా వెళ్తే బాగుండిద్దిలే అని చెప్పేసి, ఇంకా ఫ్రీగా ఉండిద్ది కదా బస్సులో, ట్రైన్లో, ఇలా ఆటోలో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. మనం ఇంకా అక్కడ నుంచి ఆటోలు మారాలి, బస్సులు మారాలని చెప్పేసి ఇలా అయితే వెళ్తామన్నమాట. ఎప్పుడు వెళ్ళినా సరే ఒక 10 మంది ఇలా చెప్పుకొని ఇంకా మనం అయితే నెల్లూరు అయితే వచ్చేసి ఆల్మోస్ట్ దర్గా దగ్గరికి బ్యానర్లు అన్నీ కట్టేస్తున్నారు చూడండి ఇక్కడే. ఇంకా మేమైతే ఇక్కడ దిగి వెళ్ళిపోతామన్నా నేరుగా అని చెప్పాము. కానీ వ్యాన్ అన్న అయితే లేదురమ్మా అటు దింపేస్తాను అని చెప్పేశాడు. ఇంకా యూటర్న్ తిరగడానికి ఎక్కడ చూసినా సరే అసలు లేదనమాట. మొత్తం గేట్లు అయితే పెట్టేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్ల వరకు వెళ్ళి ఆ తర్వాత యూటర్న్ తీసుకుని వచ్చేస్తాము. అప్పటికి ఇంకా 11:30 పైనే అయిపోయింది. ఇంకా చూడండి ఎండ అయితే ఎలా ఉందో. ఇంకా చాలామంది వెళ్ళి వస్తున్నారు. మేమైతే ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఇంకా మా బ్యాచ్ చూడండి ముందైతే. ఇంకైతే స్వర్ణాల చెరువు దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో, ఇసుకేసే రాళ్ళంతగా అయితే జనం అయితే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే బోర్డులు ఆల్రెడీ పెట్టేసి ఉంటారు ఇక్కడ. ఇంకా ఉద్యోగం రొట్టెని, వ్యాపారం రొట్టెని, పెళ్లి రొట్టి, గృహం రొట్టి ఇలా పెట్టేసి ఉంటారు. కానీ మన వాళ్ళు ఏంటంటే ఒకే చోట ఉండి అన్నీ అక్కడక్కడే అడుగుతూ ఉంటారనమాట. అందువల్ల ఇంత ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా లాస్ట్కి అయితే అసలు ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా ఈ మధ్యలోనే ఇంకా ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా ఎలాగోలా చేసి మేమైతే ఇంకా అక్కడక్కడే రొట్టెలు అయితే పట్లేసుకున్నాము. ఆ తర్వాత అయితే ఇంకా మేము పక్కన ఉన్న పార్క్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. స్వర్ణాల చెరువు పక్కనే ఉంది పార్క్ అయితే. ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత భోజనాలు అయితే చేస్తున్నాం. అప్పటికే 2 పైన అయిపోయింది టైం అయితే. ఇంక బాగా ఆకలేస్తూ ఉండింది. ఇంక ఇక్కడైతే అందరం కూర్చొని భోజనాలు అయితే చేస్తూ ఉన్నాం. అందరం తెచ్చుకున్నవన్నీ ఒక చోట పెట్టేసాం. ఎవరికి ఏం కావాలో ఇలా వేసుకుంటూ తింటా ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. ఇంకా పక్కనే స్వర్ణాల చెరువు ఉంది కదా, ఇంకా ఆ నీళ్ళ వల్ల ఏమో చల్లటి గాలి అయితే వస్తూ ఉంది. ఇంకా మేమైతే భోజనాలు చేసి వెంటనే బయలుదేరదాం అనుకున్నాము. కానీ మళ్ళీ ఎందుకులే కాసేపు ఉందాం, ఇప్పుడే కదా భోజనాలు చేసామని చెప్పేసి అలా ఉన్నామన్నమాట. కొంచెం సేపు కూర్చొని ఆ తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ చూడండి అందరం అయితే భోజనాలు అయితే చేసేసాము.
ఇంకా ఆ తర్వాత అయితే అసలు కొంచెం సేపు అలా బోటింగ్కి వెళ్తున్నారు కదా చాలామంది, చూద్దాం అనుకున్నాము. చూడండి అసలు ఈ పార్కులో అయితే ఎంతమంది ఉన్నారో. మేము లోపలికి వెళ్ళడానికి అయితే 20 రూపీస్ ఛార్జ్ చేశారు. చాలామంది భోజనాలు చేస్తున్నారు, చాలామంది పండుకుంటున్నారు. కొంచెం బాగుందన్నమాట చెట్ల కింద ఈ ఎండకైతే. ఇంకా చల్లటి గాలి కూడా వస్తూ ఉంది. ఇంకా బోటింగ్ అయితే ఇంకా పెద్దవాళ్ళకైతే 150, ఇంకా చిన్నపిల్లలకైతే 100 అనమాట. ఇంకా కొంతమంది వెళ్ళారు బోటింగ్కి, ఇంకొంతమంది వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ తీసుకుని ఉంటారు, మనం టికెట్స్ అయితే తీసుకుని ఇక్కడ కూర్చొని ఉండాలి. ఇంకా వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు వెళ్తారనమాట. మేమైతే కొంచెంసేపు అలా ఉండేసి ఇంకా మేమైతే అటువైపు వెళ్ళడానికి వీల్లేదనమాట. టికెట్ తీసుకున్న వాళ్ళకి అటువైపు అయితే పంపిస్తారు. ఇంకా మేము ఇటే నుంచొని ఇంకా ఫోటోలు కొంచెం వీడియోలు అలా తీసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత అయితే ఇంకా షాపింగ్ అని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇంకా మనం వెళ్ళిన తర్వాత షాపింగ్ చేయకుండా ఎలా ఉంటాము. ఇంక ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ అయితే ఎక్కడ బ్యాంగిల్స్ ఉంటే అక్కడే లేడీస్ అయితే ఉంటారు. ఇంకా బ్యాంగిల్స్ అయితే చూస్తున్నారు. ఇవి చూడండి కీ చైన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు, చాలా అయితే చాలా బాగున్నాయి ఇవైతే. ఇంక ఇక్కడైతే కాసేపు ఉన్నాము, ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా షాపింగ్ అయితే ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి ఇంకా ఒక గంట పైనే పట్టింది షాపింగ్ అనేది. ఇంకా మనం చూసింది అప్పుడప్పుడే తీసుకోం కదా, అది కదిపి ఇది కదిపి అటు తిప్పి ఇటు తిప్పి మనం తీసుకునేది సరిపోద్ది టైం అనేది. ఇంకా ఈ బ్యాగ్స్ వచ్చేసి 200 అయితే చెప్తూ ఉన్నారు చిన్న బ్యాగ్స్. ఇంకా పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి, అవి అయితే 250, 300 అలా చెప్తున్నారు. ఇంకా పట్టపగలే లైట్లు వేసేసి చూడండి జిగేలమనేటట్టు మనకు కనిపించేలా చూపిస్తూ ఉన్నారు. క్లిప్పులు కానివ్వండి, బ్యాంగిల్స్, చైన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుంటూ ఉన్నాము. ఈ విధంగా అయితే ఇంకా ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాము. ఇంకా 200 పెట్టేసి మా చిన్నత్త అయితే తీసుకున్నారు. ఇంకా అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఒక షాప్ దగ్గర అలా చూసుకుంటూ తీసుకున్నా తీసుకోకపోయినా అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా మాకైతే వ్యాన్ అన్న అయితే ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. అప్పటికే 5 వచ్చింది. ఇంకా రండమ్మ అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉన్నారు. సరేలే అని చెప్పేసి అలా చూసుకుంటూ వెళ్దాం. చూడండి ఇక్కడ చైన్స్ అయితే ఎలా పెట్టేస్తున్నారో, అంతా రేట్ అయితే అక్కడే మనకి రాస్తుందనమాట. 100 అని 200 అని అలా చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చి చున్నీస్ అనమాట. ఇంకా బుర్ఖా మీద కానివ్వండి మనం మామూలుగా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మెత్తటి క్లాత్ ఉంది. ఇంకా మకనాలు, జానిమాజులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే షాపింగ్లో లేని వస్తువు అంటూ లేదు మనం షాపింగ్ చేయడానికి. అలాగే తినడానికి కూడా లేని వస్తువు అంటూ లేదనమాట. ఇంకా ఎక్కువగా అయితే సోడా బండి అనమాట. మేమే ఒక 2-3 సార్లు అయితే తాగేసాం. ఈ ఎండకి అంత దాహంగా ఉంది. ఇక్కడ చూడండి పాపడని రాసింది కానీ బజ్జీలు బండి చూడండి, బజ్జీలు అని చెప్పేసి బయట అయితే మిర్చీలు కూడా పెట్టేస్తున్నారు. ఇంకా అన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి ఇంకా అన్నీ ఉన్నాయి. జెయింట్ వీల్ కానివ్వండి, ఇలా కార్స్ అన్నీ ఉన్నాయి అనమాట. ఇంకా ఎలా అంటే మనం తిరణాలు చేస్తే ఎలాగో అలా అనమాట. ఇక్కడ మనకి గంధం అప్పుడైతే ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఇంకా అంతా అయ్యింది. ఇంకా మా బ్యాచ్లో అయితే ఇద్దరు అయితే తప్పిపోయారు. ఇంకా వాళ్ళని ఎత్తుక్కోవడానికి ఒక అరగంట పట్టింది. ఆ తర్వాత వ్యాన్ అన్న దగ్గరికి వెళ్ళాము. తనైతే రాలేదు. ఫోన్ చేస్తే కొంచెం ముందుకు రండమ్మ అన్నారు. మేమైతే నడిచి వెళ్ళి ఇదంతా తిరిగేసరికి మాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. లేదన్నా మీరే రండి అంటే ఇంకా ఆయన రావడానికి ఇంకొక అరగంట అలా అలా చేసి మొత్తానికి ఇంకా 5:30కి 6 కల్లా బయలుదేరిపోయాము. ఇంకా వస్తూ ఉన్నాం అనమాట. చూడడానికి ఎండగా అనిపిస్తుంది కానీ అప్పటికే 6 అయిపోయింది. ఇంకా అలా చేసి ఇలా చేసి ఎలాగలా వస్తున్నాం. మొత్తానికి హ్యాపీ జర్నీ అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి 7 అయ్యింది.
ఇంకా కావలికైతే వచ్చేసాము. మేమైతే ఇలా వెళ్ళి అలా సరదాగా అయితే వచ్చామన్నమాట. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా వెళ్ళారా అందరితో కలిసి? వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి. ఇంకా మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకైనా వెరైటీ వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. Thank you for watching.